సెన్సెక్స్ 23 పాయింట్లు పెరిగింది, నిఫ్టీ 1 పాయింట్ పెరిగింది. ముఖ్యంగా మనము గమనిస్తే మనము అప్ ట్రెండ్ వెళ్తున్నాం, కొద్దిగానే వెళ్ళింది. అయినప్పటికీ ఇది మనం శుభ పరిణామంగానే చూస్తున్నాం. అదేవిధంగా నేటి బోర్డు సమావేశాలు IOC, GAIL, Indus Towers, Tata Consumer Product, Torrent Power, Jindal Stainless, Exide Industries, Star Health Insurance, Castrol India, Titagarh Rail Systems, MOIL ఇవన్నీ కూడా ఈరోజు రిజల్ట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఇండియా సిమెంట్ లిమిటెడ్లో మెజార్టీ వాటా కొనుగోలు చేసిన తర్వాత కూడా అది నమోదిత కంపెనీగానే కొనసాగుతుందని ఆదిత్య బిర్లా చెప్తా ఉంది. అదేవిధంగా అనుబంధ సంస్థ Filtex Mines and Mineral Private Limited Bloom Flora Venture నుంచి 35 బిలియన్ డాలర్ల సుమారుగా 293 కోట్లు విలువైన వైట్ మార్బల్ ఎగుమతి ఆర్డర్ లభించినట్లు హైదరాబాద్ స్టాక్స్ కాటన్ ఉత్పత్తుల ఎగుమతులదారు ఫిల్టెక్స్ ఫ్యాషన్స్ వెల్లడించింది. అదేవిధంగా ఈ యొక్క ఎఫ్ఎంజీ రంగం పెరిగే అవకాశాలు, లాభాలు స్వీకరిస్తూ ఉన్నారు. అందుకోసం మళ్ళీ ఈరోజు కూడా పెరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఆసియా మార్కెట్లో సియోల్, టోక్యో, షాంఘై, హాంకాంగ్ సానుకూలంగా ముగిశాయి. ఐరోపా మార్కెట్లు మిశ్రమంగా కదిలాడాయి. డాలర్తో పోలిస్తే రూపాయి మారక విలువ మార్పు లేకుండా 83.73 వద్ద ముగిసింది. బ్యారెల్ ముడి చమురు 0.31% తగ్గి 80.88 డాలర్ల వద్ద ట్రేడ్ అవుతూ ఉంది. నమస్తే. ఈరోజు అప్ ట్రెండ్ వెళ్ళే అవకాశాలు మనకు కనిపిస్తుంది. ఇంకొక వార్త ఏంటంటే యూనికార్న్గా ర్యాపిడో తాజాగా 1000 కోట్ల సమీకరణ, మరిన్ని నగరాలకు ఆటో క్యాబ్ సర్వీసుల విస్తరణ చేస్తూ ఉన్నారు. హెచ్పిఎస్సిఎల్ లాభంలో 90% క్షీణత. అదేవిధంగా ఓలా ఇష్యూ ధర 72.76. అదేవిధంగా షైండ్ డిఎంఎల్ బోయింగ్ కాంట్రాక్ట్. తెలుగు రాష్ట్రాల్లో యూనిటీ బ్యాంకు విస్తరణ చేస్తూ ఉంది. ఐరోపా విపణికి డాక్టర్ రెడ్డిస్ క్యాన్సర్ అవసరం. అదేవిధంగా 2020 నాటికి జీడిపిలో ఐదో వంతుకు డిజిటల్ ఆర్థిక వ్యవస్థ ఆర్బీఐ నివేదిక వెల్లడిస్తోంది. నమస్తే, thank you very much.